ఎట్లుందన్న ఎలక్షన్స్ టైం దగ్గర వస్తుంది, ఎంపీ ఎలక్షన్స్ కనిపిస్తుందా హడావిడి మీ ఏరియాలో?
హడావిడి అయితే అస్సలు లేదమ్మా, హడావిడి అస్సలు లేదు.
లేదా?
ఏమున్నా మీడియానే ప్రెస్ ఇదే ఉంది కానీ పబ్లిక్లో పెద్ద హడావిడి ఏం లేదు. పార్టీ తరఫు నుంచి వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకుంటారు అంతే తప్ప జనరల్ రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్, కాంగ్రెస్ వచ్చి సునీత లక్ష్మ మహేందర్ రెడ్డి, బీజేపీ etela rajendhar.
ఎవరెవరు నించురు తెలుసా ఇక్కడ? ఎవరు? మహేందర్ రెడ్డి. ఆ నాయకులందరూ ఇదివరకు పరిచయం ఉన్న వాళ్ళైనా ఇప్పుడేమన్నా ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళ?
ఇప్పుడు
స్థానికంగా మీకు లోకల్ అనుకునే నాయకుడు ఎవరు ఇక్కడ?
లోకల్ అంటే రాగిడి లక్ష్మారెడ్డి ఆయనే లోకలు, సునీత వేరే పార్టీ పార్టీ మారిన ఆమె, బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఆమె. etela rajendhar అయితే నోటెడ్ పర్సన్, బాగా అందరికీ తెలుసు. కాకపోతే బీజేపీ వచ్చి ఇక్కడ చేసేది ఏముండదు, పెద్దగా సీట్లు కూడా ఒకటి రావు, నాలుగైదు సీట్లు వస్తే రావు రావచ్చు. వస్తే బీఆర్ఎస్ఏ రావాలని మేము అనుకుంటాం. ఎందుకంటే ఆటో డ్రైవర్ల గురించి బాగా ఆలోచించేది కొంచెం. ఈ మధ్య అసెంబ్లీలో కూడా అసెంబ్లీలో కూడా మా గురించి కొట్లాడుతున్నారు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఏమైనా కొన్ని స్టెప్స్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు చేస్తే మనం చేయగలుగుతారని మా ఆశ.
ఎందుకు ఇంతకు ముందున్న ఎంపీ రేవంత్ రెడ్డి ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల్లో మీకు అందరికి ఏం చేసింది ఏం లేదంటావా?
పెద్దగా అయితే ఆయన ఏం చేయలేదమ్మా, ఆయన పార్టీలో దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చిండు. ఇక నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంటాయి కదా, వాటి కోసమే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాను.
సీట్లక
పబ్లిక్ ఏం పెద్దగా చేసింది ఏం లేదు. అట్లానే ఆయన మా మాకు పెద్ద రివర్స్ అని ఏమి కాదు, కానీ చెప్తూ ఉన్నది అది వాస్తవం.
సిట్టింగ్ ఏం సిట్టింగ్ సీట్ మాదే, ఇప్పుడు కూడా మేమే వస్తాము అనేసి వాళ్ళు ప్రచారంలో దూసుకుపోతాము మేము, అది మాదే సీట్ అంటారు.
అది అది ప్రతి వాళ్ళు చెప్పేదే కదమ్మా, ప్రతి వాళ్ళు చెప్పేదే కదా. ప్రతి ఒక్కటి ఇప్పుడు అట్లాంటి ప్రజెంట్ సీట్స్ ఉన్నాయి, పోయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, దానికి దీనికి సంబంధమే లేదు అసలు. పనిని బట్టి ఎవరికైనా పనిని బట్టి అప్పుడున్న మూడుని బట్టి పార్టీ
ఎట్లుంది అంటే మీరేమనుకుంటారు? నాయకుడిని చూసి ఓటేద్దాం అనుకుంటారా, పార్టీని చూసి ఓటేద్దాం అనుకుంటారు?
పార్టీని చూసి చేద్దాం అనుకుంటున్నాను. పార్టీని చూసి పార్టీ ఇప్పుడు ఉన్న పార్టీ బీఆర్ఎస్ ఆటో డ్రైవర్లకి కొంచెం అనుకూలంగా ఉంది.
ఎందుకే మూడు నెలల్లోనే టైం ఇవ్వాలి కదా, ఎందుకు విసుగు చెందిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం మీద?
బట్ విసిగి విసిగారు ఏం లేదమ్మా, మాకు కొంచెం ఐడియా ఉంది దాని మీద, దాని గురించి చెప్తున్నాం అంతే. వాళ్ళ
మార్పు కోరుకొని మీరు ఓట్లు వేస్తేనే కదా వాళ్ళు గద్దెకెక్కి.
బాబు కొడితే ఏముందమ్మా, ఇప్పుడు రేపు ఎంపీ ఎలక్షన్స్ అయితే మొత్తం క్లియర్ బయటపడుతుంది. ఎంపీ ఎలక్షన్స్ వరకే వీళ్ళు అంతా కలిసి ఉన్నట్టు నటిస్తున్నారు నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా.